అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు సరికొత్త వీడియోతో మీ ముందు రావడం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామికి వేలాయుధ పూజ, ఈ పేరు మీరు ఎప్పుడన్నా విన్నారా? నేనైతే వినలేదండి. వింటే కామెంట్ చేయండి. మీకోసం ఈ వేలాయుధ పూజ ఏ విధంగా చేస్తారో చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నగర పంచాయతీ ఆనాల చెరువు వద్ద స్వయంభూ కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఇటీవల దీన్ని పునర్నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఈ వేలాయుధ పూజ చేయటం జరిగిందండి. వెరైటీగా ఉందని ఈ వీడియోను మీకు తీసుకుని వచ్చి కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆదివారం నాడు అద్దాల గది కూడా ప్రారంభమైంది. స్వామివారికి శయన మందిరం నిర్మించారు. ఇది కూడా ఇక్కడ ప్రారంభమైంది. కోరిన వారికి కోరికలు తీరటమే కాకుండా సంతానం లేని వారికి సంతానం కలగజేయటం స్వామివారి ప్రత్యేకత. అతి పురాతనమైన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. మన కొత్తగా ఉత్సవ విగ్రహాలు కూడా ఈ ఆలయానికి దాతలు ఇవ్వడం జరిగింది. ఇంత అద్భుతమైన ఆలయం మీకోసం చూపించడం జరుగుతుంది. తప్పనిసరిగా చూడండి, చూసి ఆశీర్వదించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతకుముందు నేను చేసిన కొల్లేరు మీద పక్షులు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీ అభిమానం చాటుతూ ఉంటే మరిన్ని మంచి వీడియోలు నేను చేయడానికి ప్రయత్నిస్తాను.